Pawan Kalyan ఎలా ఆయన కులాల గురించి మాట్లాడేస్తారంటే, నా జీవితంలో నేను ఎప్పుడు కులం పాటించలే, మతం పాటించలే, కానీ ధర్మాన్ని పాటించాను. నా జీవితంలో నేను ఎప్పుడు కులం పాటించలే, మతం పాటించలే.
Hey, I've seen this one. I've seen this one. This is a classic.
నాకు వాస్తవానికి నా జీవితంలో కులం లేదు, మతం లేదు, ప్రాంతం లేదు. నేను మానవత్వాన్ని, జాతీయతని గౌరవిస్తాను.
చాలు చాలు బాబు, నాటకాలు చాలా చూసాములే మేము.
ఎవడు మా కులం నుంచి ముఖ్యమంత్రి అవ్వలేదు. మీరు ఓటేయండి, అవి చూపిస్తాం.
I am an unapologetic Sanatani Hindu.
అంటే కన్ఫ్యూజన్, వీళ్ళు కన్ఫ్యూజ్ అవుతున్నారా, మనల్ని కన్ఫ్యూజ్ చేస్తున్నారా అంటే వాళ్ళు కన్ఫ్యూజ్ కావట్లేదు, వాళ్ళు స్థిరత్వంతోనే ఉండి ప్రజల్ని కన్ఫ్యూజ్ చేస్తున్నారు అనమాట.
నా జీవితంలో నేను ఎప్పుడు కులం పాటించలే, మతం పాటించలే.
I'm an unapologetic Sanatani Hindu.
పచ్చి అబద్ధం, పెద్ద పెద్దకం, పరమదరిద్రం, మోసం, నీచం, నికృష్టం. అసలు ఇలాంటి వాడి గురించి మాట్లాడటం అనవసరం.